అది రెండు వేల ఇరవైవ సంవత్సరం. కరోనా ఇయర్ అని అందరూ సరదాగా పిలుచుకుంటూ ఉంటారు ఇప్పటికీ. ఆ ఏడాది కరోనా అనే మహమ్మారి యావత్ ప్రపంచాన్ని అతలాకుతలం చేసింది. దేశంలో కరోనా బారిన పడి లక్షలాది కుటుంబాలు నానా ఇబ్బందులు పడ్డాయి. కరోనా సోకి భారతదేశంలో లక్షలాది మంది మృత్యువాత పడ్డారు. అయితే తాజాగా హాంకాంగ్లో కోవిడ్ కేసులు మళ్లీ పెరుగుతున్నాయి. సింగపూర్లో కరోనా వైరస్ మళ్లీ విజృంభిస్తోంది. మరి మన భారత్ సంగతేంటి? కోవిడ్ కేసులు మళ్లీ పెరిగితే దాని ప్రభావాన్ని తగ్గించడానికి మనం ఏ మేరకు సన్నద్ధతతో ఉన్నాం? అసలు కొత్త వైరస్ పేరేంటి? దానికి భారత్లో టీకా ఉందా? దాని గురించి ఇప్పుడు మనం క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి ముఖ్యమైన బ్రేకింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన Pragathi Patham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్ కొట్టండి, మాకు సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ ఇంపార్టెంట్ ఫ్రెష్ న్యూస్ మీకు అందిస్తుంది మన Pragathi Patham. చైనాలో మొదలైన కోవిడ్ ప్రపంచాన్ని గడగడలాడించిన సంగతి తెలిసిందే. Covid first wave, second wave తీవ్ర ప్రభావం చూపించిన తర్వాత దాని ప్రభావం దాదాపుగా తగ్గిపోయిందనే చెప్పాలి. అక్కడక్కడా కోవిడ్ లక్షణాలున్న పేషెంట్స్ ఉన్నా కూడా వారి వల్ల ఇతరులకు పెద్దగా ప్రమాదం లేకుండా పోయింది. కోవిడ్ వైరస్ని తట్టుకునే రోగ నిరోధక శక్తి అందరికీ సమకూరడం, వ్యాక్సిన్స్ ప్రభావంతో దాదాపుగా కోవిడ్ కష్టాలు తొలగిపోయాయని అనుకున్నాం. కానీ అది మహమ్మారి, దాని ప్రభావం తగ్గచ్చు కానీ పూర్తిగా అంతమయ్యే పరిస్థితి లేదు. అందుకే అది మళ్లీ వచ్చింది. ఈసారి పేరు మార్చుకొని విజృంభిస్తోంది. హాంకాంగ్, సింగపూర్ని చుట్టేసింది. ఇప్పటివరకు భారత్లో కొత్త కోవిడ్ కేసులు నమోదైనట్టు అధికారికంగా ఎలాంటి ప్రకటన విడుదల కాలేదు. కానీ ఆ పరిస్థితి వస్తే మనం మరింత అప్రమత్తంగా ఉండక తప్పదు. సింగపూర్లో కోవిడ్ కేసులు ఒక్క వారంలోనే మూడు వేల రెండు వందలకు పెరిగాయి. గత వారం పదకొండు వేలు కాగా ఆ తర్వాత పద్నాలుగు వేల రెండు వందలకి చేరాయి. సగటున ప్రతిరోజు కోవిడ్ బారిన పడి హాస్పిటల్లో చేరేవారి సంఖ్య నూట రెండు నుంచి నూట ముప్పై మూడుకి పెరిగింది. కానీ వారిలో అతి తక్కువ మంది మాత్రమే ఐసీయూ వంటి సీరియస్ సిచ్యువేషన్స్కి చేరుకుంటున్నారు. నూట ముప్పై మూడు మందిలో సగటున ఇద్దరు మాత్రమే కోవిడ్ వైరస్ ధాటిని తట్టుకోలేకపోతున్నారు. వారిని ఐసీయూలో ఉంచి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. కోవిడ్లో చాలా వేరియంట్స్ ఉన్నట్టు మనం విన్నాం. అయితే అందులో అత్యధిక హాని కలిగించేవి, పెద్దగా ప్రభావం చూపనివి కూడా ఉన్నాయి. తాజాగా సింగపూర్లో వ్యాపిస్తున్న variants L F seven N B one eight గతంలో విజృంభించిన జేఎన్ వన్కి కొనసాగింపుగా ఇవి అవతరించాయి. అయితే వీటి కోసం కొత్త టీకాలేవి అందుబాటులో లేవు. దీంతో కోవిడ్ విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలని సింగపూర్, హాంకాంగ్ ప్రభుత్వాలు ప్రజలకు విజ్ఞప్తి చేశాయి.
జనాభాలో కోవిడ్ రోగ నిరోధక శక్తి తగ్గడం, కొంతమంది వృద్ధులు బూస్టర్ షాట్స్ తీసుకోకపోవడంతో ముందుగా కొత్త వేరియంట్స్ వారిని అటాక్ చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే కొత్త వేరియంట్స్ తీవ్ర ప్రభావాన్ని చూపేవి కావని, అదే సమయంలో వ్యాప్తి కూడా తక్కువగానే ఉంటుందని సింగపూర్ ఆరోగ్య శాఖ వెల్లడిస్తోంది. భారత్లో కూడా కోవిడ్ పేరు చెబితేనే ప్రజలు భయపడిపోతున్నారు. లాక్డౌన్ ప్రభావం మనపై అంతగా గుర్తుండిపోయింది. మరి వ్యాక్సినేషన్ మొదలయ్యాక ప్రజల్లో భయాందోళనలు తొలగిపోయాయి. మళ్లీ కొత్తగా కేసులు అంటుంటే మాత్రం భారతీయులు కూడా ఆందోళన చెందుతున్నారు. అయితే ఇప్పటి వరకు మన దగ్గర కొత్త వేరియంట్స్ జాడలేదు. విదేశాల నుంచి వస్తున్న వారి విషయంలో ముందస్తు జాగ్రత్త తీసుకోవడాన్ని ప్రభుత్వం ఇంకా తప్పనిసరి చేయలేదు. ముందు ముందు ఇవన్నీ జరిగే అవకాశాలను కొట్టిపారేయలేం. ఏదైతేనేం మనం కాస్త జాగ్రత్తగా ఉంటేనే బెటర్.